Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో, ఈ యొక్క మొత్తం ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి 20 acres కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క వరి సాగు అయితే చేస్తున్నారు. ఇది మొత్తం కూడా ప్యాడీ కల్టివేషన్ ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకు పంపించడానికి గల ముఖ్య కారణం, అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్స్ మొత్తం కూడా నలుగురు అయి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క 4 మెంబర్స్ కూడా ఇందులో ఇద్దరు బ్రదర్స్ అయితే ఉన్నారు, మిగతా ఇద్దరు వేరేటటువంటి వాళ్ళు. అయితే ఈ యొక్క ల్యాండ్ పంపించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే వారు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్స్ అనేవి అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది దర్శి మండలం. అదేవిధంగా ఇది దర్శి మండలంకి సంబంధించినటువంటి ల్యాండే. అయితే ఇది ప్రకాశం డిస్టిక్గా ఉండి ఉన్నది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మొత్తం 3 ల్యాక్గా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ మీరు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది. అయితే మీరు చూసినట్లయితే ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా కాలువ ద్వారా వాటర్ అనేది అందుతుంది. అయితే ఇది మొత్తం కూడా 20 acres. అంటే మీకు ఈ వీడియోలో చూడండి, ఈ యొక్క కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు తీసుకొని అలా మీ ఫ్రెండ్స్కి లేదంటే మీ నైబర్స్కి ఎవరికైనా సరే తెలియపరచండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మొత్తం కూడా బ్లాక్ సాయిల్గా ఉండి ఉన్నది. అంటే ఈ యొక్క ల్యాండ్ బ్లాక్ సాయిల్ కలిగినటువంటి ల్యాండ్ చూడండి. అయితే అక్కడక్కడ రెడ్ కూడా కొంచెం మిక్స్ అయి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్లో మొత్తం కూడా ల్యాండ్ కలిగినటువంటి ఓనర్స్ ఇందులో ప్యాడీ కల్టివేషన్ చేస్తూ ఉంటారు. వేరే ఇతర పంటలు ఏవి కూడా వేయరు. అయితే వాటర్ వచ్చేసరికి బోర్వెల్స్ ఏమీ లేవు. ఈ యొక్క పంట కాలువ ద్వారా వాటర్ వస్తే మాత్రం ఈ యొక్క పంటను అనేది పండించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఓనర్స్ కూడా చెప్పి ఉన్నారు ఈ యొక్క ల్యాండ్ని అమ్మడానికి ఇష్టమేనని. అదేవిధంగా వాళ్ళు పంపించిన రీతిగానే వారి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఎకరం 3 ల్యాక్స్గా ఉండి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క ఒకవేళ మీరు ఈ యొక్క బోర్వెల్ ఈ పవర్ సంబంధించినటువంటి మీరు వేయించుకోవాల్సిన వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా మీరే వాటికి మనీ అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క ల్యాండ్ ఓనర్స్కి ఎటువంటి సంబంధం అయితే ఉండదు. కాబట్టి మీరైతే ఫ్రెండ్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు తీసుకొని అలా నేను తెలియపరుస్తున్నాను కదా, మీ ఫ్రెండ్స్కి అందరికీ తెలియపరచండి. అదేవిధంగా మీరైతే ఈ వీడియోని తీసుకోవడం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. అయితే మీకు తెలియనటువంటి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్కి వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన రికార్డ్స్ మరి అదేవిధంగా అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నవి. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనరు మీదే మొత్తం కూడా రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు వచ్చేసరికి రోడ్డు ఫెసిలిటీ లేదు, వాటర్ లేదు. కాబట్టి ఈ యొక్క రెండు మైనస్గా ఉండి ఉన్నాయి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. అయితే రోడ్డు వచ్చేసరికి మనకి ఒక 3-4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇందులో పండినటువంటి పంటను ట్రాన్స్పోర్ట్ చేయడానికైతే ఈ యొక్క ముందు వేసినటువంటి పంటదారులు ఆ యొక్క పంటను కోసిన తర్వాతే మిగతా ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళు పంటను కట్ చేస్తారు. అప్పుడు ఈ యొక్క ట్రాక్టర్ ద్వారా లేదా ఇతర ద్వారా వాహనాల ద్వారా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. కాబట్టి మీరైతే తీసుకోవడానికి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.